అబ్బాయికి విషయం చెప్దాం, అందరు ఉంటారు. అందరూ సాయంత్రం ప్రత్యేకమైన కూటం కాబట్టి చెప్దాము. ఇప్పుడు క్రైస్తవ జీవితంలో భక్తి ఎంత ప్రాముఖ్యమైందో అన్న అంశాన్ని ఈరోజు ధ్యానం చేద్దాం. పేతురు గారికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత పరలోకపు తాళపు చెవులు ఇవ్వటం, సంఘాన్ని అప్పగించటం, మీ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పటం. ఆ పేతురు గారు రాసిన రెండవ పత్రికలో మూడో అధ్యాయం పన్నెండవ వచనం లాస్ట్లో ఒక మంచి మాట చెప్తారు. మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. దేవుని యొక్క వాక్యము దేవుని బిడ్డలకు తెలియచేస్తున్న గొప్ప మాట ఏమిటంటే పరిశుద్ధమైన ప్రవర్తన, భక్తితో ఉండటం చాలా జాగ్రత్తగా ఉండాలి. టేక్ it easy కాదు భక్తి కదా. ఈ లోకంలో అన్నీ టేక్ it easy, అన్నీ తేలిగ్గా అనిపిస్తుంది, తేలిగ్గా తీసుకుంటారు. కానీ భక్తి జీవితం తేలిగ్గా తీసుకునే అవకాశం లేదు. ఎంతో జాగ్రత్తగా జీవించాలి. అలా జీవిస్తేనే దేవుని రాజ్యములో మనం ప్రవేశించగలుగుతాం. లేకపోతే ప్రవేశించటం అసాధ్యం అవుతుంది. కలగబోయేటువంటి నూతన ఆకాశం, నూతన భూమి గురించి మాట్లాడుతూ ఆ యొక్క రాజ్యములో నీతియే నివసిస్తుంది. కాబట్టి మనం పవిత్రమైన ప్రవర్తన కలిగి భక్తి కలిగి ఉండటం చాలా అవసరమని దేవుడు పేతురు గారి ద్వారా రాయించాడు. అంతవరకు అర్థమైంది కదా. కాబట్టి భక్తి జీవితం చాలా మంచిది. చింతల్లి, అయ్యా వాక్యం చెప్తున్నాను, తర్వాత చేస్తా. ఏమ్మా? అల్ సరే, నేను అందుకే ఈ టైంలో కావాలి రాను, వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అమ్మాయికి ప్రార్థన చేసి వస్తా. మళ్ళీ కువైట్ నుంచి పోను కదా, అక్కడ నుంచి మళ్ళీ కలవటం ఇబ్బంది అవుతుంది, ఒకసారి కలవదు. అందుకని ముందుగానే అమ్మాయి ప్రార్థన చేసి వస్తా లోనకి. సరే.
భక్తి జీవితం ఎలా ఉంది మనం పరిశీలించుకోవాలి. మన ప్రవర్తన ఎలా ఉంది? అపవిత్రంగా అపరిశుద్ధంగా ఉందా, పరిశుద్ధంగా ఉందా అన్నది పరిశీలించుకోవాలి. ఒకసారి యోబు స్నేహితుడైనటువంటి ఎలీఫజ్ గారు యోబుతో అంటున్న మాట ఏమిటంటే, యోబు గారు, ఎంతవరకు మీరు భక్తిగానే ఉన్నారు కదా, ఇప్పుడు శ్రమ కలిగిందని ఎందుకు దుఃఖపడుతున్నారు, ఎందుకు కలవరపడుతూ ఉన్నారు? నువ్వు ఎంతవరకు చూపించిన భక్తి నిజమైన భక్తి అయితే, నిజమైన యథార్థత అయితే నీ భక్తి నీకు ధైర్యంగా అనిపించదా? నీ ప్రవర్తన, నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణ కలిగించదా అని అడిగాడు. నాలుగో అధ్యాయము ఐదో వచనం యోబు గ్రంథం. ఇప్పుడు నీకు శ్రమ వచ్చింది కాబట్టి ఏడుస్తున్నావు, దుఃఖపడుతున్నావు, కలవరపడుతున్నావు, భయపడుతున్నావు. ఎందుకు? నీ భక్తి నిజమైంది అయితే ఈ శ్రమలు పోతాయి, ఈ బాధలు పోతాయి, దేవుడు తప్పనిసరిగా నాకు సహాయం చేస్తాడు, నా భక్తి జీవితం ఆయన చూస్తున్నాడు కాబట్టి ఇవన్నీ తొలగిపోతాయి, దేవుడు నన్ను దీవిస్తాడు అన్న నిరీక్షణ ఎందుకు కలగటం లేదు నీకు? నీ భక్తి నీకు ధైర్యంగా ఉన్నదా అని ఎలీఫజ్ అన్నటువంటి స్నేహితుడు యోబును ప్రశ్నించాడు. నిజమే, నిజంగా మనం భక్తిగా ఉంటే ధైర్యంగానే ఉంటుంది. మనలో లోటుపాట్లు లోపాలు ఉంటే మనకి ధైర్యం రాదు. ఎందుకంటే భయం వస్తుంది, ఏం జరిగిద్దో ఏమవుతుందో అన్నది. అదే నిజంగా మనం భక్తి కలిగి నిజమైన భక్తి మనం చేస్తూ ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. అవును, చాలామంది భక్తులు అలాగనే ఉన్నారు అని చెప్పాడు. చూసావా, చనిపోయిన పగడాల ప్రతాప్ ప్రవీణ్ పగడాల ఆయన ఏం చెప్పారు? మరణానికి నేను భయపడిన అన్నాడు కదా. నన్ను కూడా అంతకుముందు అడిగితే ఏంటయ్యా ఏంటి పరిస్థితి ఎలా ఉంది, భయం మీకేమి, ఇలాంటి పరిస్థితులు జరుగుతున్న భయం ఏమి ఉండదా, మీరు హిందువుల మధ్య పరిచయం చేస్తారు, ఎందుకు భయం ఎందుకు? అంతే, ఇక్కడున్న దేవుళ్ళలోనే ఉంటాం, ఆడికెళ్ళినా దేవునితోనే ఉండేది, ఇక్కడ కన్ను మూస్తే అంతే, ఇంక దీనికి భయం ఎందుకు అంటే పాస్టర్ గారు అన్నాడు, ఇలా అందరూ అనుకోలేకపోతున్నాం గారు. గౌరవంలో అడిగారు నన్ను ఈ మాట.
అంతే. ఏ రోజు ఏం జరిగిద్దో మనకు తెలియదు కదా. అవును. కాబట్టి భక్తి ఉంటే ధైర్యం ఉంటుంది, భక్తి లేకపోతే ధైర్యం ఉండదు. మనం చేతులు ఎత్తమంటే అందరూ ఎత్తుతారు, పరలోకం గ్యారంటీ అంటే అంత తేలికైంది ఏం కాదు. ఏమ్మా కాబట్టి యోబు భక్తి నిజమైంది కనుక మరలా దేవుడు శ్రమలు తొలగించాడు, క్షేమస్థితినిచ్చాడు, రెండింతల దీవెనలు కూడా ఇచ్చాడు. అదే యథార్థమైన ప్రవర్తన లేక నిజమైన భక్తి కాకపోతే ఏమయ్యేది? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తి కలిగి ఉండాలి, భయముతో ఉండాలి. భయము భక్తి అన్నాయి జంట పదాలు, కలిసే పదాలు. భయభక్తులు అంటాం మనం. ఏమా భయంతో కూడిన భక్తి. కీర్తన గ్రంథంలో ఒక మాట చూద్దాం, నాలుగో అధ్యాయం మూడో వచనం.
యెహోవా తన భక్తులను
దేవుడు తన భక్తుల్ని తన కొరకు ఏర్పరచుకున్నాడు కాబట్టి భయము నొంది పాపము చేయమాకండి. మీరు దేవుని చేత ఏర్పరచబడ్డవారు, ఎన్నుకోబడ్డవారు, ప్రత్యేకించబడ్డారు, లోకానికి కూడా ప్రత్యేకించబడ్డారు. కాబట్టి లోక పద్ధతులు అవలంబించటానికి, లోకాచారాలు అనుసరించటానికి మనకి అవకాశం లేదు. ఎందుకంటే మనం దేవుని చేత ఏర్పరచుకున్న వాళ్ళం కాబట్టి భయముతో గడపాలి. భయం ఉందంటే దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకపోవటమే భయం. నాకు భయం ఉందని చెప్పుకోవటం కాదు, పాపము చేయకపోవటమే ఏమా భయం. ఇప్పుడు యోసేపు ఉన్నాడు, దేవునికి భయపడ్డాడు కాబట్టి పాపము చేయటానికి భయపడ్డాడు, పాపానికి దూరంగా పోయాడు. తనను వాంఛించినటువంటి పోతీఫరు భార్యతో చెప్పాడు ఈ మాట. ఏం చెప్పాడు? ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆదికాండం తొమ్మిదో వచనంలో, కాబట్టి నేనెట్లు ఎంత ఘోరమైన పాపము చేసి దేవునికి విరోధంగా ఎలా పాపం చేస్తాను?
నేనెట్లు ఇంత ఘోరమైన పాపము చేసి దేవునికి విరోధంగా పాపం చేస్తాను?
ఎవరు చూడట్లేదు, ఎవరు లేరు, అయినా కూడా పాపము చేయటానికి భయపడ్డాడు. అది భక్తి అంటే. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా చాలామంది విశ్వాసుల్లో, దైవజనుల్లో, మాలోనైనా సరే రహస్య పాపాలు చాలా దాగి ఉన్నాయన్నది మాత్రం వాస్తవం. లేవు అంటే వేషధారుల కింద అవుతాం. ఆ రహస్య పాపాలు అందరి విషయాల్లో ఉంటానే ఉంటాయి. కానీ భక్తి పరుల్లాగా చెబుతాము, భక్తి పరుల్లాగా బిల్డప్ ఇస్తాం. భక్తులైనా దైవజనులైనా ఎక్కువ శాతం ఇదే. తక్కువ మంది ఉన్నారు భక్తి కలిగిన వారు. భక్తిగా జీవించటం చాలా మంచిది. ఏవో భక్తి విషయంలో మెచ్చుకో విషయాలు రెండు చెప్తాను నేను. ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనం. ఇప్పుడు నా కన్నులు ఉన్నాయి, నా కన్నులతో నిబంధన. ఏమి నిబంధన? కన్యకను కన్యకను నేను చూడకూడదు. అవి అంత అందంగానే ఉన్నాయి. అందము ఆకర్షిస్తూ ఉంటుంది, ప్రేరేపిస్తూ ఉంటుంది. మరీ ఉపవాస దినాల్లో ఎక్కువగా. ఎవరు కేకేస్తున్నారు? ఎవరిని? సరే. మరి అందాన్ని మెచ్చి అందాన్ని చూసి చేస్తే ఆయన ఆజ్ఞ ఏమవుతుంది? పరమునున్న దేవుని యొక్క ఆజ్ఞ పాటించినట్ట పాటించినట్ల? మనకి ప్రతి అవయవానికి ఒక నిబంధన ఉంది. దేవుని బిడ్డలకి నిబంధనలు ఉన్నాయి. ఎలా పడితే అలా చూడకూడదు, ఎలా పడితే ఏది పడితే దాన్ని ఆశించకూడదు. ఆజ్ఞల్లో కూడా ఉంది, నీ పొరుగు వారిది ఏషించ ఆశించకూడదు. పోషక పొలే కాదు, పొరుగు వారి భార్యను కూడా. కానీ ఏందో ఇంట్లో ఉన్న ఆమె నచ్చదు, ఎందుకంటే ఇసుకిచ్చింది కాబట్టి కదా. బయటవి ఏందో మంచి మంచి అందమైన వాళ్ళు పెళ్లి చూపులు కనపడరు, పెళ్ళైనా కనపడతారు. ఏం చేయాలి? మనకు నిబంధన ఉంది కాబట్టి నిబంధన మీరలేము, ఆశను చంపుకోలేము. కానీ యోబు నిజంగా ఎంత గొప్ప భక్తుడో అన్న విషయాలు అనిపిస్తాయి. నాలుగో వచనంలో అంటాడు, నా ప్రవర్తన ఎరుగును. మనం మన మైండ్కి నిబంధన ఉందో, మన కళ్ళకు నిబంధన ఉందో, నాలుగుకు నిబంధన ఉందో, చేతలకు నిబంధన ఉందో, నడతలకు నిబంధన ఉందో, మన ప్రవర్తన దేవుడు చూస్తానే ఉన్నాడు. లోకమంతా దేవుని కనుదృష్టి సంచారం చేస్తుంది. యథార్థవంతులా కాదా? యథార్థవంతులుగా ఉంటే బలపరుస్తాడు. చదువమ్మ. నా అడుగులను అడుగు జాడలు, అది దేవుడు లెక్కపత్రం లేని దేవుడు కాదు. పైన అంటాడు నన్ను త్రాసుతో తోస్తాడన్నాడు కదా. బెల్షస్సరే తోయటం కాదు, న్యాయమైన అన్యాయమైన త్రాసులుగా దేవుని దగ్గర ఉండేవి, న్యాయమైన త్రాసులోనే తోస్తాడు. బెల్షస్సరును తూస్తే తేలిపోయాడు. భక్తి భక్తి జీవితం లేదు కాబట్టే అతడు తీర్పుకు లోనయ్యాడు. మనమైనా అంతే, మనం తేలిపోకూడదు. ఏవును తూస్తే ఆయన తేలిపోలేదు. ఒక మాట కూడా మనం చూద్దాం. దేవుని యొక్క ఆజ్ఞ విషయంలో అవ్వ ఆదాములు తేలిపోయారు. కాబట్టే మరణం పాలవటమే కాదు, సర్వమానవాళికి కూడా మరణాన్ని తెచ్చిపెట్టారు మా తల్లులు కదా. ఏం చేద్దాం మరి? ఇరవై ఏడో వచనం చదువుదాం, ముప్పై ఒకటో అధ్యాయం యోబు గ్రంథం. నా హృదయము రహస్యంగా ప్రేరేపించబడి వారి తట్టు చూసి ముద్దు పెట్టిన,
దేవుని
ఇదే ఫ్లయింగ్ కిస్ ఏమో, వాళ్ళకి ముద్దు పెడతాం కాదు కదా, వాళ్ళ తట్టు చూసి ముద్దు పెట్టిన, బొగ్గ మీద కాదు, మనుషులకే కాదు. ఇవాళ నెల పొడుపు లైట్ వేస్తారు ఇంట్లో, ముద్దు ముద్దు కళ్ళకద్దుకొని, ఇదంతా వేషధారణ అన్నారు. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి ఇవన్నీ వేషధారణ. అప్పుడు వేషధారణ భక్తుడవుతాడు. వాక్యంలో ఖండితంగా చెప్పబడిన మాట ఏమిటంటే, వేష అయినా పరలోకానికి వెళ్తుంది కానీ వేషధారి పరలోకానికి వెళ్ళే అవకాశమే లేదు. మన వేషధారణమైన భక్తి జీవితం మనలో చాలా మందిలో ఉంటుంది కదా. వేషధారులు నేను ఆదాము లేక నేను కప్పేలేసుకోని అన్నాడు దా ఏబు గారు కదా. రొమ్ములో పాపం కప్పుకుంటే వేషధారిని, రొమ్ములో పాపం ఉంటుంది. వేషధారమైన భక్తి, దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. ముప్పై వచ్చిన లాస్ట్లో చూద్దాం. నా నోటికి కూడా పాపము చేయటానికి చోటు ఇవ్వలేదు. నోటి ద్వారా కూడా ఒక అబద్ధము కానీ, ఒక బూతు పదం కానీ, ఒక సరస్వక్తులు కానీ, డబుల్ మీనింగ్ డైలాగులు కానీ నోటికి అవకాశం ఇవ్వాల. ఇతరులు బాధించే మాటలు ఇవ్వాల. ముప్పై తొమ్మిది అది కీర్తన ముప్పై తొమ్మిదిలో నా నోటితో పాపము చేయకుండా భక్తిహీనున్నప్పుడు నా నోటికి చిక్కం పెట్టుకుంటాను అన్నాడు దావీదు ముప్పై తొమ్మిదిలో. కాబట్టి మన భక్తి ఎలా సాగుతుంది? మన భక్తి జీవితం ఇన్ని రోజులు కడుపు కాల్చుకొని అన్నం తినుకోకుండా ఉదయము సాయంత్రం భక్తిగా మందిరానికి వచ్చి ఎంతో ప్రయాసగా కూర్చొని టైం కేటాయించి భక్తి జీవితం చేస్తున్నాం. నిజమైన భక్తినా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఉన్నారు. వారు భక్తి నిజమైన భక్తి. ప్రాణాపాయం వచ్చినా కూడా వారి భక్తి మారలేదు. దేనికి మొక్కలేదు, దేన్ని పూజించలేదు. కాబట్టి అగ్నిగుండములో వేయటానికైనా ఇష్టపడ్డారు కానీ భక్తిలో రాజీ పడటానికి ఇష్టపడలేదు. రాజాజ్ఞ గొప్పదా, రాజు రారాజు ఆజ్ఞ గొప్పదా అంటే రారాజు ఆజ్ఞకే ఇలువిచ్చాడు. ఈ రాజు అధికారం ఈ ఈ లోకానికి సంబంధించింది. కాబట్టి ఇక్కడ ఆజ్ఞ పాటించకపోతే అగ్నిగుండంలో వేస్తాడు, కాలితే ఐదు నిమిషాలు కాలిపోతాం, ప్రాణం పోయింది. కానీ రారాజు ఆజ్ఞ ధిక్కరిస్తే యుగ యుగాలు అగ్నిగుండంలో కాలవలసి వస్తుంది.
అందుకనే దేవుడు వారికి అగ్ని అంటకుండా కాపాడాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మనం భక్తిగా నిలిస్తే దేవుడు కాపాడుతాడు. మొర్దెకై పాపము చేయటానికి ఇష్టపడలేదు. నేను యూదుడను, నేను దేవుని నమ్మిన బిడ్డను, ఆ పని నేను చెయ్యజాలను. దేవుని బిడ్డలు చేయజాలని పనులు చేస్తున్నారు మెప్పు కోసం కదా. దేవుని బిడ్డలు చేయదగని పనులు చేస్తలేదా? ఆఖరికి హామాను శాసనం చేశాడు మరణం పాలు చేయాలని, కానీ దేవుడు కాపాడినట్టుగా చూస్తాం. మొర్దెకై భక్తి గలవాడు కాబట్టి దేవుడు ఒక గేటు కీపర్గా ఉన్నవాడిని దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. మనం భక్తిగా ఉంటే దేవుడు మనల్ని ఎంతైనా హెచ్చిస్తాడు, ఎంతగైనా కాపాడుతాడు. దానియేలు భక్తి ప్రార్థన మానలేని భక్తి. సింహాల బోన్లో వేస్తాన్న ప్రార్థన మానలేదు. కాబట్టి దేవుడు సింహాల ద్వారా ఏ హాని కలక్కోకుండా కాపాడాడు దేవుడు. అందుకనే వాళ్ళు అగ్నిగుండంలో వేస్తన్నా ధైర్యంగా ఉన్నారు, సింహాల బోన్లో వేస్తన్నా ధైర్యంగా ఉన్నాడు. కారణం ఏంటంటే వాళ్ళ భక్తి వారికి ధైర్యాన్ని ఇచ్చింది కదండి. సౌలు భక్తిగా జీవించలేకపోయాడు, దేవుని ఆజ్ఞ పాటించలేకపోయాడు, వంశ నాశనాన్ని తెచ్చుకున్నాడు. ఆకాను కూడా భక్తిగా ఉండలేకపోయాడు. దేవునికి ఇవ్వవలసిన దాన్ని తన ఇంట్లో దాచుకున్నాడు. ఇవ్వకుండా దేవుని మందిరంలో ఇవ్వాలి బాబు అని చెప్పినా కూడా తన డేరాలో దాచుకొని తన కుటుంబానికే నాశనం తెచ్చుకున్నాడు ఆకాను గారు కదా. భక్తి జీవితాలు సరి ఉండటం లేదు. ఏలియా దగ్గర తర్ఫీదు పొందినటువంటి ఎలీషా గారు భక్తి జీవితం జీవించాడు. కానీ ఎలీషా గారి దగ్గర తర్ఫీదు పొందిన గెహజీ భక్తి జీవితం జీవించలేక కుష్టు రోగాన్ని తెచ్చుకున్నాడు కదా. భక్తి లేకే ఈ రోగాలు, బలహీనతలు, శోధనలు, ఇబ్బందులు తెచ్చిపెట్టుకుంటున్నాం మనం, కొట్టబడుతున్నాం మనం కదా. మీరెందుకు కొట్టబడతారు అన్నాడు యోబు గ్రంథంలో కదా. మొదటి అధ్యాయం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో నెరి నడినెత్తి నుంచి అరిపాదం దాకా ఎక్కడా స్వస్థత లేదు, ఎక్కడ చూసినా బలహీనతలే, గాయాలు, పచ్చిపుళ్ళు, దేహమంతా అనారోగ్యమే. ఎందుకంటే పాపము ద్వారా కొట్టబడ్డారు. మీరు ఎంత ప్రార్థన చేసినా సరే నేను వినను అన్న మాట కూడా ఇక్కడే ఉంది, ఈ అధ్యాయంలోనే ఉంది. దొరికిందా? వచనాలు మీరు చూసుకోవటమే నమ్ము. మీరు బహుగా ప్రార్థన చేసిన నేను వినను కదా. ఎన్ మరి ఇంక సుఖమేముంది? మనం ఎంత ఉపవాసం ఉండి, ఎంత ప్రార్థన చేసినా, ఎంత టైం కేటాయించినా సరైన భక్తి జీవితం లేకపోతే వ్యర్థమే కదండి. భక్తిహీనత అంటే భక్తి లేదని కాదు, రక్తహీనత అంటే రక్తం లేదని కాదు, ఆ ఉండాల్సినంత లేదు, తగినంతగా లేదు. ఎనభై ఐదో అధ్యాయం యోబు గ్రంథం ఐదో వచనంలో ఒక మాట చూద్దాం. పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం, భక్తిహీనుల దీపము ఆరిపోవును. భక్తి తగ్గితే దీపం ఆరిపోయింది. దీపం అంటే తెలుసమ్మా? ముప్పై ఇరవై అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై ఏడో వచనం, నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపం. ఈ దీపం మారిపోయింది. భక్తి లేకపోతే దీపం మారిపోయింది. పరలోక రాజ్యానికి వెళ్ళే పోయే పని లేదు. కాబట్టి భక్తిహీనంగా ఉండద్దు, భక్తిగా ఉందాం. ఏమా? అవును, కీర్తనలో ఉండాలి. సరే, శరీర సంబంధమైన దీపం తెలుసా మీకు? శరీర సంబంధమైన దీపం కన్నే. మరి ఏం చెప్పారు? మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం అనుకుంటూ చూడు. శరీరానికి దీపం కన్నే. కాబట్టి కన్ను చెడితే శరీరం అంతా చెడినట్టే, కన్ను తేటగా ఉంటే శరీరం అంతా తేటగా ఉన్నట్టే. భక్తి అంతా కంటి మీదే ఉంది. అందుకే యోబు గారు కంటితో నిబంధన చేసుకున్నాడు కదా. కన్నుతో నిబంధన చేయటం. లూకాసు వార్తలో కూడా లూకా గారు రాస్తాడు, పదకొండో అధ్యాయము ముప్పై నాలుగో వచనం అనుకుంటాం.
నీ దేహమంతా వెలుగుమయమై ఉండును. అది చెడిన నీ దేహము చీకటిమయమై
కన్ను చెడింది అనుకో, దేహం అంతా చీకటే, రోగాలమయమే, అరకమే, అది సంగతి. మనం దేవుని బిడ్డలం దీపాలం, దీపములాగా వెలుగుతూ ఉండాలి. యేసు ప్రభు వారు చెప్తాడు యోహాను గురించి, ఐదో అధ్యాయం యోహాను సువార్త, అవును ముప్పై ఐదో వచనం.
దీపమై ఉండెను.
ఏ బాప్తిస్మం ఇచ్చి యోహాను దీపంలాగా జీవించాడు. ఆ వెలుగులో చాలామంది కూడా రక్షణలోకి వచ్చారు. కాబట్టి మనం వెలిగించి మన మన వెలుగులో అనేకులు రావాలి దేవుని సన్నిధికి. ఒక కొవ్వొత్తి వెలుగుతూ ఉంటే అనేకటిని వెలిగించగలిగిద్ది. నువ్వే ఆరిపోయి ఉంటే మీ ఆయన్నే వెలిగెత్తావు, నీ బిడ్డల్నే వెలిగెత్తావు. మనమే ఆరిపోయిన స్థితిలో ఉంటే, మనమే భక్తిహీనంగా ఉంటే మనల్ని ఏం భక్తిలోకి నడిపిస్తాం? కాబట్టి భక్తి జీవితం జీవించాలి. భక్తి లేని బుద్ధి లేని కన్యకలు వారి దివిటీలు ఆరిపోతున్నాయి కాబట్టి పెండి విందులోకి ప్రవేశించలేకపోయారు, లోపలికి వెళ్ళలేకపోయారు. దివిటీలు మండుతున్నటువంటి బుద్ధి కల కన్యకలు మాత్రమే పెళ్లి కుమారునితో పెళ్లి విందుకు వెళ్ళిపోయినట్లుగా యేసు ప్రభువారు చెప్పారు. పరలోకానికి దీపము ఎవరు అనుకున్నారు? పరలోకంలో దీప స్తంభాలు ఉంటాయా? లైట్లు ఉంటాయా? పెట్రోమక్స్ లైట్లు ఏడు దీపాలు ఉన్నాయి కదా. సరే, ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై మూడో వచనం.
ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను
ఏ పట్టణం అమ్మ? పరలోక పట్టణం.
చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించు.
సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు.
గొర్రెపిల్లయే దానికి దీపం.
ఈ లోకానికి కావాలి కానీ సూర్యచంద్రుడు, కానీ పరలోక రాజ్యానికి అవసరం లేదు. ఎందుకంటే గొర్రె పెళ్ళే. చదువమ్మ
గొర్రెపిల్ల యొక్క దీపం
ఇరవై మూడు.
ప్రకాశించిన గొర్రెపిల్లయే దానికి దీపము.
దీపం పరలోకానికి దీపం యేసయ్యే.
జనములు జనములు దాని వెలుగులోని సంచరించెదరు.
ఆ ఎలుగులో మనం ఉండాలి.
యూదాను తన మహిమను దానిలోకి తీసుకొనును.
కాబట్టి మనం భక్తి జీవితం పవిత్రమైన ప్రవర్తన కలిగి జీవిస్తేనే ఆ పట్టణములో అడుగు పెట్టగలం. ఇకనైనా సరే మనం భక్తిగా ఉందాం. ఏమ్మా, పవిత్రమైన జీవితం జీవించే ప్రయత్నం చేద్దాం. మనం మానవులు అని దేవునికి తెలుసు అంటాం, మనమే అంటాం. మట్టి వంటి వారం, బలహీనము, నీ తెలియందే ఉంది యేసయ్యా.
అంటానే ఉంటాం, చేస్తాం, ఏం చేద్దాం మరి? అందరిని మురుకోలుగా పుట్టిస్తే బాగుండేది. అందమా మన అందం ఆకర్షిస్తుండే. దుంపదేగా బత్షెబ అందంగా లేకపోతే దావీదుకు ఆ తిప్పలు వచ్చేవి కాదు, ఇంటి మొత్తానికి యుద్ధాలు వచ్చేవి కాదు, సమస్యలు వచ్చేవి కాదు. ఆయనకి ఇష్టానుసారం దేవునికి ఇష్టడుగా జీవించి ఆ ఒక్క తప్పు లేకపోతే దావీదు ఎంత గొప్ప భక్తుడు, ఎంత భక్తులకైనా సరే. కాబట్టి అమ్మ భక్తిగా జీవించాలని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. మనం భక్తిగా జీవించుదాం. భక్తి కలిగి ఉంటేనే దేవుని రాజ్యానికి వెళ్తాం. భక్తి లేకపోతే పై పై భక్తి వల్ల ఈ లోకంలో నిన్ను భక్తిపరుడు, నన్ను పెద్ద పాస్టర్ గారు భక్తిపరుడు అనుకోవచ్చేమో కానీ మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. ఎందుకంటే రేపు ఇడవబడితే సుఖం ఏముంది కదా? ఎంత బతుకు బతికి ఏదో ఇంటి వెనక ఏదో అంటారుగా, మీకు అలాంటి ఎందుకు మనకి ఏమా? కాబట్టి దేవుడు మనం భక్తిగా జీవించటానికి దేవుడు కృప చూపునుగాక. మన తలంపులు మన ఆలోచనలన్నీ దేవుడు తన స్వాధీనంలో ఉంచుకొనుగాక. మనల్ని ఎప్పుడు పాపంలో పడకుండా ఆయనే కాయునుగాక. అబీమెలెకును పాపంలో పడకోకుండా కాసిన దేవుడు మనల్ని కాయడా? అలా కాయునుగాక.